హరి ఓం. ఓం నమ శివాయ. పార్వతీ పరమేశ్వరాయ నమః. యోగ సాధకులకు, యోగాభిమానులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మంచిగా జీవించడం అనేది మనిషి ధర్మం. మనిషి ధర్మం మంచిగా జీవించడం. మంచి అంటే ఏంది? అందరికీ మనం ఉపయోగపడడం. అంటే ఎట్లా? ఎవరు ఏ సహాయం అడిగినా కాదనే మాట నోట నుంచి రాకూడదు. అది మన చేతనైన సహాయం అయితేనే. మనం చేతకాంది, మనం వీలు కాంది మనం చేయలేము. మాట సహాయం అన్నా చేస్తాం. ఏది ఏమైనా మనం సహాయం చేస్తామా చెయ్యమా అనే తర్వాత విషయం. మంచిగా పలకరించడం, చిరునవ్వుతో పలకరించడం, నమస్కారం పెట్టడం. ఇలా నమస్కారం పెట్టండి ఎవరైనా సరే, మనకు సమానమైన వాళ్ళైనా మనకు పెద్దవాళ్ళైనా అందరికి ఇలా నమస్కారం పెడితే ఈ సంస్కారం మీకు ఊరికే పోదు. ఈ యొక్క సంస్కారం మీకు శతాయుష్మాన్ భవ అనేటటువంటి ఒక ఆశీర్వాదము పరమాత్మ ఇస్తాడు. ఎందుకు? మనం ఒక పరమాత్మకు మాత్రమే ఇలా నమస్కారం పెడుతూ ఉంటాం. అయితే పరమాత్మ అందరిలో ఉన్నాడు కదా, ప్రతి జీవిలో పరమాత్మ ఉన్నాడు. మానవుల్లో కూడా పరమాత్మ ఉన్నాడు కనుక నమస్కారం చేస్తున్నాం. తిరస్కరించకూడదు. నమస్కారం కల చెయ్యండి అని లోపల కలిగినప్పుడు తిరస్కార భావన రాకూడదు. ఎందుకు రాకూడదు? కొందరికి వస్తుంది. ఎలా వస్తుంది? మనకు విరోధులు, మనకు శత్రువులు, మనకు వ్యతిరేకంగా అనేక కష్టాలు నష్టాలు కలిగించేవారు, చెడ్డ పేరు తెచ్చేవాళ్ళు, మన గురించి ప్రచారం చేసేవాళ్ళు, లేదు ఇలా అనేక రకాలుగా ఉంటారు. మానవులందరూ కూడా ఒకే రకమైన జ్ఞానం లేకపోవడానికి కర్మఫలం కారణం. వివేకానంద స్వామి చెప్తారనమాట, కర్మఫలము అనేది ఎవరికి ఎటువంటి కర్మలు ప్రారంధంలో ఉంటాయో అవి ఇప్పుడు లభిస్తాయి. ప్రారబ్ధ కర్మలను అనుభవించడమే ఇప్పటి యొక్క మన యొక్క జీవన విధానం. మనం ప్రస్తుతం జీవిస్తున్నాము, చేసేటువంటి పనులు కానీ, సుఖాలు కానీ, దుఃఖాలు కానీ, బాధలు కానీ, కష్టాలు కానీ, సంతోషాలు కానీ, ఆనందాలు కానీ, అతిశయాలు కానీ, ప్రమోదమైనటువంటి సంతృప్తి అనేది కానీ, ఇవన్నీ కూడా సంతృప్తి, అసంతృప్తి ఇవన్నీ కూడా ప్రారబ్ధ కర్మల నుంచి అనుసరించి వస్తాయని చెప్పి మన యొక్క గీతాశాస్త్రము, వేదవ్యాసులకు చెప్పింది కూడా, పతాంజలి మహర్షి కూడా ఇది చెప్తారు. కనుక మనం కర్మలు చేయకూడదు. తెలుసో తెలియకో ఎన్నో కర్మలు చేస్తుంటాం. ఆ కర్మ ఫలితాలు ఇప్పుడు అనుభవిస్తున్నాం. అది పోవాలంటే నీలో మంచితనం ఉండాలి. ప్రతి మనిషిలో మంచితనం ఉండాలి. నాలో మంచితనం చూడు, అందరిలో మంచిని చూడు. వాళ్ళ యొక్క గత చేష్టలను మనసులో పెట్టుకోవద్దండి. నన్ను అలా అన్నారు పూర్వం, ఇప్పుడు అలా మాటేశారు అంటే ఆ తల్ల బరువు పెట్టుకొని ఇంకా తిరుగుతూనే ఉన్నాం మనం. ఎప్పుడో ఏదో అని ఉంటారు ఆవేశంలోనో కోపంలోనో దీంట్లోనో, దాన్ని తల మీద మోసుకున్న ఒక పెద్ద బరువు, అది ముందు అంత చిన్న గులకరాయిగా ఉంటుంది అది తలలో. ఓహో, వీడు మనల్ని ఒకప్పుడు దూషించాడు, ఒకప్పుడు ద్వేషించాడు, ఒకప్పుడు తిరస్కరించాడు, ఒకప్పుడు అవమానం చేశాడు, ఒకప్పుడు బాధ కలిగించాడు, ఒకప్పుడు క్షోభ పెట్టాడు, ఒకప్పుడు మోసం చేశారు. ఇవ ఇలా అవన్నీ వ్యతిరేక గుణాలు. ఈ వ్యతిరేక గుణాలు అప్పుడప్పుడు మానవులు పుట్టుకొని వస్తుంటాయి. ఎందుకంటే సంస్కార ప్రభావం, అది సంస్కార ప్రభావం వలన పుట్టుకొని వస్తూ ఉంటాయి. అలా పుట్టుకొని వస్తున్నటువంటి ఆ గుణాలను జ్ఞానులైన వారు, తెలివైన వారు, మంచి అని అనుకునే వారందరూ కూడా నేను మంచిగా ఉండాలి, మంచిగా జీవించాలి, మంచితనం అనేది నాలో నా యొక్క స్వగుణం అది. అంటే మీ నాకు జన్మతా వచ్చినటువంటి గుణం మంచి గుణం. చిన్నపిల్లలు చూడండి, నవ్వుతూ ఆటలాడుకుంటారు, కొంచెం పోట్లాడుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. అతి పవిత్రమైన జీవితం బాల్యం, అది అందరం అనుభవించే వచ్చాం. కనుక మంచి అనేది మనలో ఉంటే మనకు ఎదురు ఏది ఉండదంటాడు వివేకానంద స్వామి. మార్చలేం, ఈ ప్రపంచానంతా మార్చలేం, మన వల్ల కాదు. మన ఇంట్లో వాళ్ళే మనం మార్చలేము, ఇంకా ప్రపంచాన్ని మనమే మారుస్తాం అనే నిరాశావాదులు ఉంటారు. ఇంట్లో వాళ్ళు మారుస్తాము, బయట వాళ్ళని మారుస్తాము, మార్చేది ఎవరు, మార్పించేది ఎవరు? కానీ మన ధర్మం మనం చెయ్యాలి. మారండి అని చెప్తారు ఎవరు మారినటువంటి వాళ్ళు. ముందు దుష్కర్మలు చేసి ఉంటారు, ఆ తర్వాత అది తప్పు పశ్చాత్తాపం పడి దేవుడికి మొక్కుకొని ఇంకా నేను ఇట్టాంటి పనులు చెయ్యను స్వామి, నేను అందరికీ ఏదైతే నీతి ఉందో, ఏదైతే న్యాయం ఉందో, ఏదైతే ధర్మం ఉందో, ఏదైతే సత్యం ఉందో, ఏదైతే సకల మంచి గుణాలు కలిగి ఉందో అటువంటి మంచితనాన్ని నేను ఆచరిస్తాను. మంచివారు అంటే అర్థం ఏమిటంటే సకల సుగుణ స్వభావులు. సకల సుగుణ స్వభావులు. సుగుణ సుగుణ సుందరి అని ఒక ఆమె పేరు పెట్టుకుంటుంది. అంటే మీ అన్ని మంచి గుణాలు ఉన్నాయి ఆ పేరు.
అలాంటి వారు ఓహో మనకు పేరు పెట్టారు కదా, అందుకైనా మనం మంచి గుణాలు కలిగి ఉండాలనుకుంటారు, అలా జీవిస్తూ ఉంటారు. కొంతమంది ఈ సుగుణ అనే పేరు పెట్టుకున్న వాళ్ళంతా కూడా అనేక దుర్గుణాలు కూడా కలిగి ఉంటారు. పేరు ఉందనేసి సుగుణాలు ఆచరించాల్సిన అవసరం ఏం లేదు వాళ్ళకి. స్వభావ సిద్ధంగా సంస్కార ఫలితంగా ఇవన్నీ వస్తాయి. కనుక ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు పైకి అందరూ మంచివారు గారు కనబడతారు, లోపల ఏముందో తెలియదు. ఏ విషయం ఎవరిలో దాగి ఉందో, ఏ ముళ్ళు ఎవరిలో దాగి ఉందో, ఏ యొక్క పదునైన కత్తి లోపల దాగి ఉందో, ఎటువంటి భయంకరమైనటువంటి ఆయుధాలు లోపల పెట్టుకుని అంటే భయంకరమైన ఆయుధాలు కామ, క్రోధ, లోభ, మోహ, ద్వేష, పగ, ప్రతీకారం, ఇవన్నీ ఆయుధాలు లోపల. మన ఆయుధాలు ఈ ఆయుధాలు లోపల పెరిగిందంటేనే మళ్ళీ ఆయుధాలు పట్టుకుంటారు, లేకపోతే పట్టుకోరు. లోపల ఉండేటటువంటి ఆయుధాలు ఈ యొక్క ఈర్ష, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం అన్నీ కూడా ఏమవుతాయి, ఆయుధాల్లాగా ఉంటాయి. అదేం చేస్తుంది, ఆ ఆయుధాలు ఏం చేయలేము. దానికి కావాల్సింది కర్మ ఇంద్రియాలు, కర్మేంద్రియాలు, చేతులు, కాళ్ళు, మాటలు, మాటలతో హింసించడం, మాటలతో ద్వేషించడం, కత్తులు కటార్లు ఎత్తుకొని పోయి కొట్టడం, నరకడం, చంపడం. అంటే మంచితనం ఒకటి లోపిస్తే ఎంత ఎంత కష్టం వస్తుందో చూడండి. మంచితనం అనేది ఒక్కటి లోపించినందువల్ల మానవులు ఎంత దూరానికి వెళ్ళిపోయి రాక్షసుల కంటే కూడా క్రూరంగా మారిపోతారు. కనుక మనం హింసించాలి అనే స్వభావం వదిలేయాలి, మంచిని ఆచరించాలి. మంచితనానికంటే మించిన ధనం, సంపద ఏదీ లేదు. జ్ఞానం చెప్పేది ఒకటే, మంచి అనేది మనలో ఉంటే సకల సంపదలు మన ఇంటి ముందర వచ్చి నిలబడుకుంటుంది. తెచ్చి చేసిపోతూ ఉంటారు వాళ్ళు. నువ్వు మంచివాడు అనుకో, అన్నీ మీ ఇంటికి తెచ్చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు? నువ్వు అడగలేదు, అడగకపోయినా వస్తుంటాయి. ఎందుకు? మంచివారికి ఉన్నటువంటి దైవం యొక్క ఆశీర్వాదం అది. మంచిగా నాలుగు మాటలు చెప్పు, ఏం ఆశించొద్దు. అందుకని కర్మఫలాలు ఆశించొద్దు అంటాడు పరమాత్మ. కర్మఫలాలు ఆశించినావనుకో, నువ్వేదో ఒక వంద రూపాయలు రావాలి అని ఆ ఫలితానికి అనుకుంటా ఉంటావు అనుకో, నీకు వంద కావచ్చు, ఇంకా తక్కువ రావచ్చు. నువ్వు గమ్మున ఉన్నావంటే వెయ్యి రావచ్చు, రెండు వేలు రావచ్చు, లక్ష రావచ్చు, కోటి రావచ్చు. అందుకే కర్మఫలాలు ఆశించవద్దు. ఎందుకు? దేవుడు ఒక నిర్ణయంలో ఉంటాడు, నీకేదో ఇవ్వాలని. నువ్వు తక్కువ నిర్ణయం తీసుకున్నావు అనుకో, ఆయన నీకు అది పోతుంది, అది పోయే అవకాశం ఉంది. కనుక అనుకూలమైన ఆలోచనలు మళ్ళీ పెంచుకొని మంచిని పెంచుకుంటే ఈ జన్మకు సార్థకత ఉంటుంది, పరమార్థునికి పరమార్థం ఉంటుంది. జీవితానికి అర్థం పరమార్థం మంచితనం. గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆది మధ్యాంతరహిత ఆనంద నిలయ పరిపాలక, కలియుగ వెంకటేశ్వర పాహి మాం రక్ష మాం. పరమాత్ముడవు, పరమేశ్వరుడు నీవు.
గోకులము నుంచి ఏడు కొండల మీద వచ్చి వెలిసినావు తండ్రి, నీకు ఇదే నా శతకోటి వందనాలు. కృష్ణం వందే జగద్గురు మర్చిపోకూడదు. పెదాల మీద నవ్వు మర్చిపోకూడదు. చేతి వేలు కృష్ణం వందే జగద్గురు కూడా మర్చిపోకూడదు. అంతకన్నా గురువు ఇంకెక్కడ లేదు, ఎవ్వరు లేరు మనకు. మన భారతదేశ సంస్కృతికి, జ్ఞానానికి అన్నిటికీ మూల కారణం, సర్వం శక్తులు రావడానికి మూల కారణం, సర్వజ్ఞానం రావడానికి మూల కారణం పరమేశ్వరుడైన శ్రీకృష్ణుడొక్కడే. కృష్ణం వందే జగద్గురుం.